హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఏమైనా కామెంట్స్ పెట్టండి. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అయితే ఇప్పుడు మార్నింగ్ ఏంటంటే పాలు అయితే కలుపుతున్నాను పిల్లలకి. కొంచెం లేటుగానే లేచానమాట. ఈరోజు డ్యూటీకి నేను వెళ్ళలేదండి, లీవ్ పెట్టేస్తున్నాను. ఇంకా పెద్ద బాబుకి పెద్ద బాబు కోసం అని చెప్పని త్వరగా లేయాలి కదా, ఇంకా లేచానమాట. వాడికేమో పెరుగుండింది, పెరుగు అన్నం అయితే పెట్టి పంపించేశాను. ఈ మధ్య అంతా మేము చికెను చేపలు తిన్నాం కదా, ఇంకా అది కాకుండా వాడు ఇంట్లో ఉన్నా కానీ రేర్గా తింటాడు పెరుగు. అందుకని ఇలాగ స్కూల్కి వెళ్ళేటప్పుడు పెరుగు అన్నం అయితే పెడతానమాట వాడికి. ఇంకా మేమేంటంటే ఇంకా నేను చిన్నాడే కదండి, నేనేమో ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ కూడా తినేశారు పిల్లలైతే. ఇంకా అవన్నీ షూట్ చేయలేదనమాట నేను, అంటే టైం అయిపోయింది కదా, ఇంకా హడావిడి అయిపోయిందనమాట. ఇంకా ఇలాగా పాలు అయితే పోస్తున్నాను పిల్లలకి ఇద్దరికి బూస్ట్ పాలు. నేనేమో కొంచెం అంత కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా ఇద్దరు కాఫీ అయితే ఇలా పోసేసుకున్నానండి. పిల్లలేమో బిస్కెట్స్ ఉన్నాయి, ఒక డబ్బాలో ఉన్నాయి కదా, అవి తాగేస్తున్నారు వీళ్ళైతే. ఇంకా నేనేమో ఇద్దండి వంకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఉండింది వంకాయ, ఇంకా వంకాయ ఫ్రై అయితే చేసుకున్నాను. చాలా టేస్ట్గా వచ్చింది. ఒక నాలుగు వంకాయలు చిన్నవి ఏమున్నాయన్నమాట. ఇంకా ఫ్రై తోటి అన్నం అయితే తినేసానండి. ఇంకిద్దో ఇంకా లేచేసి పడుకున్నాను కాసేపు అయితే. ఇంకా లేచి ఇంకా ఇదిగో ఈ పిల్లో కవర్స్ ఇంకా బెడ్షీట్లు అవన్నీ మార్చేద్దాంలే అని చెప్పనేసి ఇంక ఇవన్నీ అయితే ఇలా తీస్తూ ఉన్నాను. మా చిన్నాడేమో నిద్రపోయి లేచేసాడండి. వాడైతే ఆల్మోస్ట్ వాడు పడుకోబెట్టి నేను పనులు చేసుకుందాం అనుకున్నాను, కానీ వాడు నిద్రపోలేదనమాట. వాడు నిద్రపోతే నాకు పనులు అవుతాయండి. ఇంకా ఎలాగలాగా వాడిని అయితే నిద్రకైతే వేసేసి ఇంకా హాలు వంట రూము అవన్నీ అయితే చిమ్మేసాను అనమాట నేను. ఇంకా హాల్ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా వాడు నిద్ర లేచాడు. లేచిన తర్వాత ఇంక ఇద్దో ఇక్కడ ఈ బెడ్షీట్లు ఇవన్నీ అయితే ఇంకా ఇలా తీసేసి ఇలా సర్దేస్తూ ఉన్నానండి. మళ్ళీ ఏంటంటే ఇంట్లో కూడా మంచాల కింద అంతా దుమ్ము ఉంటుంది కదా, అంటే ఇప్పుడు ఈ మంచాలు రెండుగా వేసాం కదా, చూసారా కెమెరా కలి కనిపెట్ ఏమంటారు కెమెరా మొత్తం కలిపెట్టేస్తాడు అనమాట వాడు. ఇంకా ఇక్కడికి వస్తాను ఇంకా అరుచుకుంటూనే సరిపోతుంది వీళ్ళతో నాకైతే. ఇంకిద్దో ఇలాగే ఇవన్నీ ఇంక మళ్ళీ ఏంటంటే ఈ ఇల్లు చిమ్మి ఇల్లు తుడిచి ఇంకా ఇద్దరు చూసారు ఎంత ఉందో డస్ట్ మొత్తం, అది మొత్తం అయితే చిమ్మేశాను. ఇంకా చిమ్మేసి ఇలా తుడుస్తూ ఉన్నాను. ఇంక ఇల్లు తుడిచేసిన తర్వాత పెద్దోడి దగ్గరికి అయితే వెళ్ళాలండి. అలారం అయితే పెట్టేసుకుంటాను నేను ఎప్పుడు, ఎందుకంటే ఇలా పనిలో పడిపోయి అలా మర్చిపోతాం కదా, మళ్ళీ టైం చూసుకుంటే ఎక్కువైపోతుంది కదా. అందువల్ల నేను ఏంటంటే కంపల్సరీ వాడి దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా అయితే అలారం అయితే పెడతాను. ఇంకా వాడికి లీవ్ అయినప్పుడు మాత్రం అలారం క్లోజ్ చేస్తాను. కానీ అదొకటి, మళ్ళీ నేను ఉదయాన్నే లేస్తాను కదండి, అది కూడా ఫైవ్కి అలారం పెట్టుకుంటానమాట.
ఇంకా ఫైవ్కి ఫోర్ థర్టీకి ఈ రెండు ఖచ్చితంగా అయితే నేను చేస్తానండి. ఇంకా ఇల్లు అన్నీ తుడుచుకున్న తర్వాత అంట్లు కూడా తోమేస్తానండి, కొన్ని అంట్లే ఉన్నాయి. ఇంకా నేనేమంటే హెడ్ బాత్ చేసేసి ఇంకా ఇద్దరు ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా శ్రావణ శుక్రవారం కదా, కానీ దేవుడికి ఏంటంటే ఇంకా టెంకాయ ఏం కొట్టట్లేదు, జస్ట్ పాయసం చేద్దాంలే అనుకుంటున్నాను. పాయసం ఏంటంటే ఆల్రెడీ నానబెట్టేసానండి. ఇంకా అదైతే ఇలాగా పొయ్యి మీద స్టవ్ మీద అయితే పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ వీక్ ఏంటంటే అదే నెక్స్ట్ ఇంకా నాలుగు శుక్రవారాలు ఉంటాయి కదండి. ఈ నాలుగు శుక్రవారాల్లో ఏదో ఒక అంటే నేను నెక్స్ట్ వీక్ చేసుకుందాం అనుకుంటున్నాను. కుదిరితే నెక్స్ట్ వీక్ చేసుకుంటాను, లేకపోతే ఆ నెక్స్ట్ వీక్ అయినా కానీ నేనైతే అమ్మవారికి ఈసారి అయితే ఖచ్చితంగా అండి ఇంకా అదే టెంకాయ అలాగా ఆకు ఒక్క అలా ఉంటాయి కదండి. ఇంకా ఇంకా అదేదో నాకు తోచినది జాకెట్ అని ఇంకా అలా పెట్టుకొని చేసుకుందాము అనుకుంటున్నాను అనమాట. చూడాలి. అంటే ఏంటంటే నేను చాలా సంవత్సరాలు అవుతుంది శ్రావణ శుక్రవారాలు ఇలా అమ్మవారికి పూజ చేసుకొని. తెలిసిందే కదండి యాజ్ యూజువల్గా పిల్లోడు కదా, ఇప్పుడు కొంచెం బెటర్ దాన్ అనమాట. అందుకని ఇంక ఈసారి అయితే ఖచ్చితంగా చేసుకోవాలని డిసైడ్ అయ్యాను అనమాట నేను. ఇంకా ఆల్మోస్ట్ చాలా శుక్రవారాలు అయితే నేను అమ్మవారికి అసలుకి చేయలేదండి. అంటే పోయిన సంవత్సరం అంతా ఒక త్రీ ఇయర్స్ దాకా చేయలేదన్నమాట అంతగా పూజల మీద కూడా అసలు అంత ఏమంటారు, నేను అసలు నిజం చెప్పాలంటే పూజలు కూడా చేసింది తక్కువ అనమాట. ఇంక ఈ పిల్లోడితోటి ఎందుకంటే చేసి చెప్పుకోవాలి కదండి ఈ పిల్లోడు ఇది ఇంకా వాడు చేసే గోల అల్లరి ఇంకా వాడు మొత్తం కలిపెట్టి ఇప్పటికి కూడా ఉంది. కానీ కొంచెం కొంచెం చెప్తుంటే కంట్రోల్ అవుతున్నాడు అనమాట. నేనేంటంటే ఇక్కడ ఒక ఫ్లవర్ పెట్టుకున్నాను. ఇంకా ఇంకా అలా అనమాట. పూలు అన్నీ పెట్టేస్తున్నానండి. ఇంకా అందువల్ల ఏంటంటే ఇప్పటికి కూడా వాడు కలబెడుతూనే ఉంటాడండి. కానీ ఈసారి ఏదేమైనా కానీ అమ్మవారికి అయితే పెట్టుకోవాలని డిసైడ్ అయితే అయ్యానమాట నేనైతే. ఇంకా ఇలాగండి. ఇదేంటంటే ఈరోజు చీర కట్టుకుందాము అనుకున్నాను, ఇంకా చీర కట్టుకున్నాను అనమాట. అయితే చెమటలు పోస్తున్నాయండి, భయంకరంగా పోస్తున్నాయి. ఇంకా చీర కట్టుకున్న వాళ్ళు ఎలా కట్టుకుంటారు ఏమో అని అనుకుంటున్నాను. రోజు కడతారు కదండి, క్యారీ చేస్తారు కదా, ఇక వాళ్ళు ఎలా చేస్తున్నారో ఏమో, ఇంకా వాళ్ళకి అది అలవాటు అయిపోయి ఉంటుంది. ఎంత అలవాటైనా కానీ ఇలా చెమటలు పట్టినప్పుడు మాత్రం చాలా కష్టమైపోతుంది అనమాట. మా అక్క అలాగే కట్టుకునేది, అప్పుడు చూసేదాన్ని. మా అక్క రోజు చీర కట్టుకుంటుందండి. ఎందుకంటే కొంతమంది ఇంక రోజు చీరల మీదే ఉంటారు కదండి, మార్నింగ్ నుంచి ఇంకా ఇంకా అదే చీరల మీద నైటీ వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అలా అనమాట. ఇక్కడ ఏంటంటే పాయసం అయితే అయిపోతుంది. ఇంకా దీంట్లోకి ఆల్రెడీ పెట్టేస్తున్నాను నేను, నానబెట్టేసాను కొంచెం సగ్గు బియ్యం అయితే ఇంకా పెట్టేసానండి. ఒక దాని మీద ఏమో పాలు పెట్టాను. ఇంకా పూలు అన్నీ పెట్టుకొని ఇంకా ఓన్లీ ఈ నైవేద్యం కోసం మాత్రమేనమాట. ఇంక ఇది కూడా అయిపోకొచ్చిందిలేండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి పెట్టేసి ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటానండి. ఏదో నాకు తెలిసిన దీపారాధన, కొంతమంది ఏవేవో అంటే ఎవరు ఎవరి ఇది వాళ్ళది కదండి. నాకు తెలిసింది ఇదేనమాట. అంటే నాకు నా ఎవరి భక్తి వాళ్ళది అంటారు కదా, అలా అనమాట. ఇంక ఇద్దరు స సగ్గు సారీ అండి, జీడిపప్పు ద్రాక్ష అవన్నీ అయితే వేయించేసుకున్నాను.
ఇంకా వాటిని అయితే పక్కన పెట్టేసుకుని సేమియా కూడా నెయ్యి అయితే కొంచెమే ఉందండి. నెయ్యి కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో. ఇంకా ఆ నెయ్యి అయితే నేను వేయించాలన్నమాట. చీ సారీ అంటే ఆ నెయ్యి అయితే ఇంకా ఎందుకంటే నాకు నెక్స్ట్ పొంగల్ పెట్టుకుంటానండి అమ్మవారికి. ఇంకా అందుకని నాకు నెయ్యి అయితే ఖచ్చితంగా కావాలన్నమాట. ఇంకా నెయ్యి కూడా నెక్స్ట్ వీక్లో ఏమైనా దాన్ని అయితే తీసేసి, ఆ వెన్న ఉంది కదా ఫ్రిడ్జ్లో, ఆ వెన్న తీసేసి నెయ్యి చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఇవి ఈ సండే కానీ ఇంకా వీలు కుదిరితే ఈ వారంలో ఖచ్చితంగా చేయాలన్నమాట. ఎందుకంటే ఈ ఫ్రైడే లోపు నాకు కావాలన్నమాట. నెక్స్ట్ ఫ్రైడే కానీ ఈ ఫ్రైడే కానీ ఎంతకైనా మంచి చేసి పెట్టుకోవడం బెస్ట్ కదండి. ఇక్కడ ఏంటంటే పచ్చకర్పూరం కొంచెం లైట్గా అయితే వేస్తున్నానండి. పచ్చకర్పూరం వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట పాయసం కానీ. తర్వాత వచ్చి మొన్న కూడా కేసరిలో వేసాను. ఇంకా వచ్చి ఒకసారి కేసరి పొంగల్లో కూడా వేస్తే ఇంకా భలే ఉంటుందన్నమాట. చక్కెర పొంగల్ చేస్తాం కదా, చక్కెర పొంగల్లో వేసిన భలే ఉంటుందండి. చక్కెర పొంగల్లో నేను ఎప్పుడు కూడా ఏంటంటే నేను చక్కెర పొంగల్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. అంటే మా బిల్డింగ్ వాళ్ళకి అలాగ చెప్తాను కదా. అలా తర్వాత లక్కీని పట్టుకునే ఆమె ఉండింది కదండి ఇంతకుముందు, ఆ అక్క అయితే భలే ఇష్టం అనమాట నేను చేసిన పొంగల్ అయితే. నేనేంటంటే దేవుడికి చేసేది కదండి, జీడిపప్పులు కానీ ఏవైనా కానీ ఎక్కువ వేస్తారంట. మనము దేవుడికి ఏం రోజు చెయ్యం కదా, ఎప్పుడో కదా చేస్తాము. అలాంటప్పుడు అన్నీ కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదండి. మనం ఎప్పుడో రోజు చేస్తే సరేలే ఒకటి రెండు వేసుకోవచ్చు అండి. కొంతమంది అయితే అసలు దాంట్లో అసలు ఏమి కూడా కనిపించవు. మేము చేసింది అయితే ఎవరికి పెట్టాలన్నా కానీ మేము జీడిపప్పులు కానీ ద్రాక్ష కానీ నేను ఎక్కువ వేస్తానన్నమాట, ఉంటేనే చేస్తాను. ఇంకా అలాగే ఇక్కడేమో అమ్మవారికి ప్రసాదం అయితే పెట్టుకున్నానండి. ఇంక ఆ ప్రసాదం అయితే పెట్టేసుకొని నేను ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే దేవుడికి ఇలాగా అదే ఇలా చేసుకునేటప్పుడు నాకు తెలియదండి నిజం చెప్పాలంటే, బయట చెంగు ఉంటుంది కదా, అది ఇలా ఇలా దోపుకోవాలన్నారనమాట. అది నాకు నిజం చెప్పాలంటే తెలియదు నాకు కొన్ని కొన్ని పూజల్లో. ఎప్పుడో ఒకసారి నేను చీర కట్టుకుంటే మా అత్త వాళ్ళ ఇంట్లో అనమాట, ఏదో ఏదో కార్యం ఉంటే అప్పుడు అక్కడ వాళ్ళందరూ ఇట్లా దోపుకోమ్మ అమ్మ అదే దేవుడికి ఇలా పెట్టుకునేటప్పుడు ఇలాగా అదే పైట చెంగు ఇలా పెట్టుకోవాలి అని చెప్పారనమాట. అప్పుడు నుంచి నాకు గుర్తు అండి. ఇంకా అందుకనేసి ఇలాగ పెట్టుకున్నాను అనమాట. అంటే దీపారాధన అలా చేసుకునేటప్పుడు దేవుడు పని చేసేటప్పుడు అలాగా పెట్టుకోవాలంట, అదే పైట చెంగు ఇలా పెట్టుకోవాలని చెప్పారండి. ఇంకా అలా అనమాట. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను అమ్మవారికి. ఇంకా తర్వాత ఏంటంటే పిల్లలు, పెద్దోడు కూడా వచ్చేసాడు. పిల్లలకు కూడా పెందలాడే స్నానం చేపించేస్తానండి ఈరోజు. కానీ ఏంటో ఇంట్లో ఉన్నా కానీ ఇంకా లేజీ లేజీ లేజీగా ఉంటుంది కదా అన్నట్టు. చీర ఎలా ఉందో చెప్పండి.
ఈ ఈ శారీలో ఎలా ఉన్నానో చెప్పండి. కానీ నాకు కొంచెం చీర కట్టుకోవటం వచ్చు, కానీ నాకేంటంటే ఇంకా ఆ చీర కుచ్చులు పట్టుకోవాలి అవి ఇవి అని ఉంటాయి కదా, ఇంకా అలా అన్నమాట. ఇంకా అలాగేంటంటే నాకు వచ్చింది నేను ఏదో ఇలాగ కట్టుకున్నానండి శారీ అయితే. ఇంకా తర్వాత ఇద్దో <clears throat> ఇంకా ఇలాగ దీపారాజులన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పటికి చూసారా కెమెరా మా పిల్లలైతే కదిలిస్తూనే ఉంటారనమాట. పిల్లలతోటి చిన్నగా ఉండదు కదండి. ఇంకా అలాగా దీపారాజన అమ్మ వాళ్ళ అమ్మ అమ్మ నాన్న ఫోటో కూడా ఉందండి. వాటికి కూడా పూలు అవి పెట్టేసుకున్నాను అమ్మ నాన్న ఫొటోస్ కూడా. ఇంకా ఇలాగా సింపుల్గా అయితే దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. హారతి కూడా ఇచ్చేసి ఇంకా పిల్లలు కూడా వచ్చి దండం పెట్టుకున్నాను అని చెప్పాను. ఇంకా నేను కూడా దండం పెట్టేసుకున్నానండి. తర్వాత ఏంటంటే ఈ వీళ్ళకి పాయసం అయితే వేసి ఇచ్చేస్తాను అనమాట. పిల్లలు పాయసం తిన్నారు. చక్కెర కూడా కొంచెం తగ్గించి అయితే వేసాను అనమాట. దోశలు అయితే పోస్తున్నానండి. ఇంకా అలాగే చట్నీ ఉంటుంది కదా, పల్లీల చట్నీ చేస్తున్నాను. దాంట్లో పోయినసారి అయితే నిజం చెప్పాలంటే మొన్న ఈ మధ్య చేశాను కదండి, ఆ చట్నీలో అయితే ఎంత కారం అంటే చాలా కారం పడిపోయిందనమాట. అందుకని ఈసారి ఏంటంటే పచ్చిమిర్చి అయితే తగ్గించేసాను నేను. ఇంకా ఇదో ఇదైతే ఇలా కలిపేసుకుంటున్నానండి. ఇంక ఇది గంటతో కలిపితే కిందంతా పడిపోయేటట్టుందిలే అని చెప్పని ఇలా చేత్తో వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని ఇంకా అలాగ నీట్గా అయితే అదైతే కలుపుతూ ఉన్నానన్నమాట. అయితే అయితే కొంచెం వాటర్ కూడా పోసేసానండి. ఇంక ఇదంతా కలిపేసుకొని నేనేమో చట్నీ కూడా అయిపోతుంది. ఇంక ఈ చట్నీ కూడా ఏంటంటే చల్లగా అది అవన్నీ చల్లగా అయిపోయేదాకా పక్కన పెట్టేస్తానండి. ఈ గ్యాప్లో ఏంటంటే నేను ఫస్ట్ ఏమో దోశలు పోస్తాను. దోశలు పోసిన తర్వాత ఇంకా చట్నీ ఉంటుంది కదా, చట్నీ కూడా మిక్సీకి అయితే వేసేస్తానమాట. నాకేంటంటే ఇలా వాయిస్ ఓవర్ ఇస్తానా, ఒక్కోసారి పిల్లలు త్వరగా లేసేస్తారండి. ఇదో మా పెద్దోడు లేచాడా తిరుగుతూ ఉన్నాడు, డిస్టర్బెన్స్ అనమాట. ఇంక నేను ఏం చెప్పాలో కూడా మర్చిపోతానమాట, అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పటికిప్పుడు రెండు సార్లు వచ్చాడంటే మళ్ళీ లోపలికి వెళ్తాడు వస్తాడు, ఇంకా ఇలా అనమాట. ఇంకా అయితే నేను ఏంటంటే ఇదో కొంచెం అయితే నూనె కూడా అయిపోయింది. ఇక్కడ కూడా పిల్లలు చూసారా, మా చిన్నవాడు వస్తాడా ఆర్గ్యుమెంట్ చేస్తాడు, ఇద్దో మా ప్లేట్ దాంట్లో ఏమా అంటాడు అనమాట. అరే వస్తున్నా పారా అని చెప్పినా కానీ ఊరుకోడండి. ఇంకా ఆ ప్లేట్ తెచ్చి అక్కడే పెట్టేస్తాడు. ఇంకా అలా ఉంటుందమ్మా నా టార్చర్ అయితే. వంట రూమ్లోకి వెళ్తే ఇంకా టార్చర్ ఉంటుందండి. మా మా అమ్మ అంటే అరుస్తూనే ఉంటారనమాట వాళ్ళు. మళ్ళా అప్పటికి నేను స్నాక్స్ ఇస్తాను, ఇవి తిని ఇక్కడ ఉండండిరా అని చెప్తాను. అబ్బా అలా ఏమీ కుదరదండి. ఇంకా అలా చేస్తూ ఉంటారు. ఒక పని మీద ఉన్నప్పుడు వే వే అంటే అరుస్తూనే ఉంటారనమాట.
ఇంకా వాళ్ళతో అరుస్తూ నేను ఇంకా ఈ పనులు చేస్తూ ఎందుకులే ఒక్కోసారి అయితే భలే ఏమంటారు బేజారైపోతుంది అనమాట నాకైతే. ఇంకా అయితే ఇక్కడైతే దోశలు అయితే పోసేసుకుంటున్నానండి. ఇంక ఈ దోశలు పోసేసుకున్న తర్వాత చట్నీకి అయితే అది ఆరిపోయేలోపు అంటే ఇంకా వేడిగా ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కొంచెం చల్లగా అయ్యేదాకా అక్కడ పెట్టేస్తానమాట. నేనేంటంటే ఇక్కడ ఇంక ఇదిగో ఇవన్నీ తీసేసాను కదా, బెడ్షీట్ వేద్దాంలే అని చెప్పనేసి ఇంక ఈ బెడ్షీట్ అయితే ఇలా వేస్తున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ కూడా చూసారా, మా చిన్నాడు వచ్చాడు మా చిన్నాడు వచ్చాడు ఇంకా అరుస్తూ ఉన్నాడు. అరే అరవబాకరా అని చెప్తూనే ఉన్నాను అనమాట. ఇప్పుడు ఏంటి వాడు, ఇప్పుడు నేను ఇక్కడ బెడ్షీట్ వేస్తున్నాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇవన్నీ కలిపెట్టాలన్నమాట. మళ్ళీ వచ్చి ఈ మంచం ఎక్కాలి. ఇంకా అలా అరుస్తూ ఉన్నాను, గమ్ము కూర్చోరు. అదిగో కెమెరా కూడా కదిలిస్తున్నారు కదా, ఇలా టార్చర్ ఉంటుందండి ఈ పిల్లలతోటి అయితే నాకైతే. ఇంకా వాళ్ళు టార్చర్ పడతానే నేను ఇంకా ఇలా వీడియోస్ అయితే తీసుకుంటానమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా వాళ్ళకి అట్లాగే సర్ది చెప్తూ ఇంకా అలాగా చేస్తూ ఉంటానండి. ఇంక ఇద్దరు ఇంక ఈ చీర కడితే నాకు ఎలా ఉందంటే చెమటలు పోస్తున్నాయి, భలే చిరాగ్గా ఉందనమాట. ఇంకా సరేలే ఇంకా ఎట్టో శారీ కట్టాను కదా అని చెప్పని కాసేపు ఉంచుకుందాంలే అని చెప్పనేసి, ఇంకా అంటే యాక్చువల్గా అయితే దేవుడి పూజ అయిపోయిన వెంటనే ఇప్పేస్తాంలే అనుకున్నాను. ఇంకా కట్టుకుంది ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పనేసి ఇంకా ఇలా కాసేపు అయితే పడుకునేదాకా అయితే శారీ మీదే ఉండేసి ఇంకా పడుకునేటప్పుడు అయితే నైట్ వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇద్దరు ఇంకా పిల్లో కవర్స్ అని ఇంకా ఇవన్నీ పెద్ద బాబు బెడ్షీట్లు కూడా మార్చేసానండి. ఆ పరుపు ఏంటంటే మేము చాలా ఏమంటారు అది కింద వేసుకోవడానికి అని చెప్పి కొన్నాం మేము. ఇంకా సరే వీళ్ళు చిన్నాడు కదా, పెద్దోడు ఉన్నాడు కదా, వాడు చిన్న పిల్లాడు కదా, కింద అయితే పడుకోడు సరేలే అని చెప్పి నేను ఇంకా మంచం మీద వేసాను. ఇంకా అందుకే అది అంత పొడవు ఉంది, అది కొంచెం తేలిగ్గా ఉంటుందండి, హాల్లో కూడా వేసుకొని పడుకోవచ్చులే అని తీసాను. కానీ చిన్నాడు ఉన్నాడు కదా, ఇంక ఇప్పుడు పిల్లలు ఏంటంటే అన్నీ తొక్కుతూ తర్వాత ఏమంటే అవి తిని పడేస్తూ ఉంటారు, మళ్ళీ వాటర్ పారపోస్తూ ఉంటారు, ఇంకా అలా అన్నమాట. అందుకనేసి నేనైతే వాటిని తెచ్చి ఇక్కడ వేసాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగైతే పక్క అయితే నీట్గా వేసేసానండి. ఈ బెడ్షీట్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అన్ని బెడ్షీట్ల కల్లా ఆ బెడ్షీట్ చాలా ఇష్టం, చాలా బాగుంటుంది డిజైన్ కూడా, ఎందుకో నాకు నచ్చుతుందండి ఆ బెడ్షీట్ అయితే. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే టిఫిన్ అన్నీ తెచ్చి పెట్టేసుకున్నామండి, టిఫిన్ తిందాంలే అని చెప్పని. మా చిన్నాడు ఏమంటే అన్నీ కలిపెట్టేస్తూ ఉన్నాడు, చట్నీలు గిట్నీలు అన్నీ లాగుతూ ఉన్నాడు, ఇంకా అరుస్తూ. ఇంక ఇలాగండి నా పిల్లలతోటి ఉదయం నుంచి సాయంత్రం దాకా పడుకునేదాకా అరుపులతోటి అయిపోద్ది అనమాట నా పని. వాళ్ళు ఫుడ్ పెట్టేటప్పుడు కూడా తినరు, తినండరా తినండరా అని చెప్పని అరుస్తూనే ఉంటానన్నమాట. అలాగుంటుంది నా పరిస్థితి ఒక్కోసారి అయితే. ఇంకా ఇదిగో వాడికైతే కారప్పొడి అయితే వేసాను. ఇంక ఏందో మాట్లాడుతూ ఉంటే మాట్లాడుకుంటూ అలా సరదాగా అయితే తినేసామండి. నిజం చెప్పాలంటే నిజంగా శారీ క్యారీ చేయాలంటే కష్టం అండి. అంటే రోజు కడితే అలవాటు అయిపోతుంది కానీ ఎప్పుడో ఒకసారి కడితే మాత్రం చాలా కష్టం అనమాట శారీ క్యారీ చేయటం అయితే. ఇంకా అది ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. నా సబ్స్క్రైబర్స్ కొంచెం వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసిన తర్వాత లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. ఇంకా అంతే, ఇదేనండి నా లాగ్ అయితే. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ఇంకా నేనైతే ఇంకా ఇలా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇదేనండి నా నా vlog. Thank you so much అండి.